హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఇవాళ దాబా స్టైల్ చాలా టేస్టీగా ఉండే రాజ్మా మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్ మసాలాతో చాలా టేస్టీగా దాబాలో తిన్న కంటే కూడా ఇంకా టేస్టీగా చేసేసుకోవచ్చు అండి. ఇంట్లో మీరు ఇంట్లో ఇది చేసి పెట్టారంటే ఎక్కడ దాబాలో తీసుకొచ్చారని అడుగుతారండి. టేస్ట్ అంత బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దానికన్నా ముందుగా తప్పకుండా లైక్ చేయండి. మనం ముందుగా రాజ్మా తీసుకొని నైట్ పూట నానబెట్టి ఉంచుకోవాలండి. మినిమం అంటే ఒక ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవాలి. రాజ్మాలో ఒక మూడు రకాలు ఉంటాయి కదండి, అందులో నేను ఒక రకం తీసుకున్నాను. నైట్ పూట బాగా నానబెట్టిన తర్వాత ఒక రెండు సార్లు కడిగేసుకోవాలండి పొద్దున్న పూటన. తర్వాత కుక్కర్లో వేసుకుని తగినన్ని నీళ్లు పోసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నాలుగు విజిల్స్ పెట్టారంటే బాగా మెత్తగా ఉడికిపోతాయండి. బాగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. రాజ్మా మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చండి. కాస్త రెడ్ కలర్లో ఉంటాయి కదా, అవన్నా తీసుకోవచ్చు, లేకపోతే వైట్ కలర్ ఉంటాయి, లేకపోతే ఇలాంటి కలర్ కూడా ఉంటుందండి. బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనము ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి, మంచి సువాసన కూడా ఉంటుంది. ఇందులో కాస్త వేడెక్కిన తర్వాత ఆయిల్, నెయ్యి, ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఆనియన్ అండి, కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టకండి, కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి సరిపోతుంది. ఇదంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కూడా బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. గ్రేవీ పచ్చి స్మెల్ ఉండకుండా ఉంటుంది కాబట్టి బాగా వేయించుకోవాలి. అలాగే ఒక రెండు పండు టమాటాలని బాగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. కారం ఎంత కావాలో అంత కారపొడి వేసుకోవాలండి. అలాగే గ్రేవీ మంచి కలర్ఫుల్గా రావడానికి ఒక పావు tea spoon Kashmiri chilli add చేసుకున్నాం అనుకోండి, కలర్ఫుల్గా ఉంటుందండి గ్రేవీ. అలాగే తగినంత ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే జీలకర్రని వేయించుకొని పొడి చేసుకొని తీసుకోవాలండి. ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేయడం వల్ల మంచి సువాసన, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇదంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేంత వరకు ఈ మసాలా అనేది చక్కగా వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలా సరిగా వేయించకపోతే కూడా మీరు అస్సలు టేస్ట్ బాగోదండి. కాబట్టి బాగా వేయించుకోవాలండి ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేంత వరకు. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసుకోవాలండి. ఆయిల్ చక్కగా పైకి వచ్చేటప్పుడే మనము పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి, ముందుగా వేయకండి. చూడండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఉడికించి పెట్టుకున్నాం కదండి రాజ్మాని ఇందులో వేసుకోవాలంటే నీళ్ళతో సహా వంపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత నీళ్ళు పోసుకోవాలండి. రాజ్మా ముందుగానే బాగా ఉడికించుకున్నాం కాబట్టి తక్కువ వాటర్ పోసుకోండి సరిపోతుంది. ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదండి, ఎందుకంటే మసాలా బాగా వేయించుకున్నాము, అలాగే రాజ్మా కూడా చక్కగా ఉడికించుకున్నాం కాబట్టి తగినన్ని నీళ్ళు పోసుకోండి. అలాగే తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి చెక్ చేసుకొని. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేంతవరకు ఉడికించుకోవాలండి. చూడండి ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మనము సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కసూరి మేతి ఉంటుంది కదండి, దాన్ని కాస్త క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. కసూరి మేతి అలాగే ఈ గరం మసాలా వేయడం వల్ల మంచి సువాసన ఉంటుందండి. కాబట్టి అస్సలు మీ దగ్గర కసూరి మేతి ఉంటే స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. కసూరి మేతి అంటే మెంతి కూర ఉంటుంది కదండి, దాన్ని ఎండబెట్టుకుంటే అదే కసూరి మేతి అండి. చూడండి ఇవన్నీ వేసిన తర్వాత గరం మసాలా అవి ఒక్క నిమిషం పాటు ఉడికించుకోండి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చేయడం కూడా చాలా ఈజీ. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే మెథడ్లో చాలా కర్రీ అలాగే ఫ్రై రెసిపీస్, పచ్చడి రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ మీరు కనుక చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చాలా ఈజీ పద్ధతిలో చేసుకోవచ్చండి ఎవరైనా సరే. చూడండి ఎంత ఎమ్మీగా ఉంది కదా. ఈ కర్రీ మీరు పొద్దున పూట చేశారనుకోండి, మార్నింగ్ పూట ఇడ్లీ, దోశ, చపాతీకి తీసుకోవచ్చండి. అలాగే మధ్యాహ్నం పూట రైస్తో తీసుకోవచ్చు. ఏదైనా పులావ్ చేస్తే కూడా దానికి సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చండి. అలాగే రాగి ముద్ద కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చిందో తప్పక కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.